ఆదిలాబాద్ పట్టణంలో హనుమాన్ దీక్షాపరుల శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. వినాయక కూడలి నుంచి అన్ని ప్రధాన హనుమాన్ ఆలయాల మీదుగా సాగిన ఈ శోభాయాత్రలో భక్తులు స్వామివారికి హారతులు సమర్పించారు. అనంతరం భక్తి గీతాలను ఆలపించారు. హనుమాన్ చాలీసా పఠించారు. హనుమాన్ పల్లకీ సేవలో శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠాధిపతి యోగానంద సరస్వతి, మాజీ
ఆదిలాబాద్ నగర్ నుంచి అంజన్న ప్రీతి ప్రార్థకై అంజన్న యొక్క ఆశీర్వాదం కోసమై అందరము కలిసి ఆదిలాబాద్ నగరవాసులందరూ కలిసి తప్పకుండా రామనామాన్ని సహకరించవలసిందిగా మనవి. జై శ్రీరామ్.